హలో ఎవ్రీవన్, ఈ వీడియో ముందుగా ఎవరైతే డ్రీమ్ లెవెన్లో కానీ ఫ్యాంటసీ స్పోర్ట్స్లో కానీ లేదు సమ్ XYZ సైట్స్లో ఫ్యాన్సీలు కానీ ఆడ్స్ కానీ 6 ఓవర్స్ కానీ ఇలా చేసుకుని ఎవరైతే లాస్ అయిపోయి చాలా లాస్ అయిపోయి ఇంకా ఏదో విధంగా దాన్ని రిట్రీవ్ చేయాలని ట్రై చేస్తున్నారో వాళ్ళందరి కోసం మాత్రమే. ఇప్పటికీ కూడా నిజంగా మీరు కనుక మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకొని according to the tips and tricks ద్వారా కనుక మీరు ఫాలో అయితే మీరు ఎంతైతే లాస్ అయ్యారో అంతకన్నా డబుల్ మీరు డెఫినెట్గా అక్కడి నుంచి ప్రాఫిట్ అనేది పొందగలరు. అది ఎలా ఏంటి అనేది కూడా క్లియర్గా నేను చెప్తాను. ప్లానింగ్ ప్రకారం ప్రాపర్గా చేసుకుంటూ వెళ్తే మాత్రం డెఫినెట్గా మీరు ఒక నెక్స్ట్ స్టేజ్లో ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అవన్నీ చెప్పే ముందు నువ్వేం బీకే మాకు ఇవ్వడానికి అనే ఉద్దేశం మీ మైండ్లో ఉంటుంది కదా. సో జస్ట్ మీకోసం లాస్ట్ 3 డేస్ నా యొక్క ప్రాఫిట్స్ ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను with date and time. After that మాట్లాడతా. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ November 30th afternoon 3:16 start అయింది ECS T10ది. దాంట్లో చూడండి 40,000 వచ్చింది GIR versus BQL. ఇక్కడ చూసుకోండి, GIR versus BQL 40,000 rupees. నా ఐడి, నా పేరు, నా ఐడి నెంబర్ అది చూసుకోవచ్చు. నెక్స్ట్ అదే 30 నవంబర్న ఈవినింగ్ 5 PM Abu Dhabi T10, దాంట్లో కూడా 40,000 వచ్చింది చూసుకోవచ్చు, కంటెస్ట్ విన్నింగ్. నెక్స్ట్ అదేవిధంగా November 30 night 9:30 Abu Dhabi T10, ఆ రోజు డ్రా అయింది. సో కొంచెం అది ఎవరిది వాళ్ళకి వచ్చినట్టే వచ్చేసింది. సో అక్కడ no issue. Next December 1 morning 7:50 AM Australia women's T20 bash, దాంట్లో చూడండి ఒకటే లీగ్ సింగిల్ లీగే జాయిన్ అవుతున్న హెడ్ హెడ్ గెలిచేసాను, విన్ అయ్యాను. At the same time next 1 December ఆ రోజు ఆఫ్టర్నూన్ 1:15కి 3 కంటెస్ట్ జాయిన్ అయ్యాను. అందులో ఒకటే గెలిచాను. కాకపోతే నేను పెట్టిన డబ్బులు అయితే నాకు వచ్చేసింది, 0 losses. Okay, next at the same time అదే రోజు ఆఫ్టర్నూన్ 5:15 మ్యాచ్లో 15,000 వచ్చింది చూడండి, పెట్టిన ప్రతి ఒక్కటి ప్రాఫిటే వచ్చింది. నెక్స్ట్ అదేవిధంగా December 1 evening 7:15కి కూడా పెట్టింది వచ్చేసింది. అదేవిధంగా December 1 9:30కి కూడా అదేవిధంగా పెట్టింది పెట్టినట్టు వచ్చేసింది. Next December 2 mid night, అంటే December 1 mid night early morning match Trinidad T10 match, దాంట్లో పెట్టింది పెట్టినట్టుగా 23K వచ్చేసింది. Next December 2 early morning 4:30 match, దాంట్లో కూడా పెట్టింది పెట్టినట్టుగా మనం ప్రాఫిట్లో ఉన్నాం. నెక్స్ట్ December 2 afternoon 3:15కి T10 match, దాంట్లో కూడా చూసుకోవచ్చు, విన్ అయ్యాను.
నెక్స్ట్ December 2 అదే రోజు నైట్ 10 PM Trinidad T10 పెట్టినది పెట్టడం విన్ అయ్యాను. నెక్స్ట్ చూసుకుంటే నిన్న అంటే December 3 morning, నిన్న వేరే పని వల్ల మధ్యాహ్నం ఏం చూడలేదు. నిన్న మార్నింగ్ 8:45కి ఏదైతే స్టార్ట్ అయిందో నేపాల్ ప్రీమియర్ లీగ్, దాంట్లో మీరు చూసుకుంటే 2 కంటెస్ట్ జాయిన్ అయ్యాను, 2 గెలిచేసాను, 8,000 వచ్చింది. సో నేను చెప్పేదల్లా ఏంటి అంటే ఏదో గుడ్డెద్దులు చేతిలో పడినట్టు కళ్ళు మూసుకొని పెట్టేసుకుంటూ వెళ్ళిపోవటము, లేకపోతే ఎవడో గొట్టంగాడు ప్రాపర్గా అనాలిసిస్ లేకుండా ఏమీ చేయకుండా ఏదో డబ్బుల కోసం వాడిచ్చే టీములను పెట్టేసి ఏదో ఇచ్చేసేసి అది మీరు పెట్టుకొని లాస్ అయిపోవటము, అలా ఇవన్నీ కాకుండా ప్రాపర్ ఎక్స్పీరియన్స్డ్ వెల్ స్కిల్డ్ టెక్నిక్తో పాటు 10 మ్యాచ్లు పెడితే 10 మ్యాచ్లు 7, 8 కొట్టే ఎవరైతే వాళ్ళు సత్తా ఉన్నారో అట్లాంటి వాళ్ళని చూస్ చేసుకుని మీరు ప్రాపర్గా వెళ్తే డెఫినెట్గా మీరు హై చాయిస్లో ఉంటారు. ఓన్లీ ఫ్యాంటసీ యాప్ గురించే కాదు నేను చెప్పేది, ఏదైతే మన ఆర్ట్స్ ఫ్యాన్సీ వాటి గురించి అయినా కూడా ఎవరైతే లాస్లో ఉన్నారో అందులో నుంచి కొంచెం ముందు లాస్ రికవరీ చేసుకుని, లక్షల కోట్లు అనట్లేదు, లాస్ రికవరీ చేసుకొని కొంచెం బెటర్ పొజిషన్కి ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి నేను కింద టెలిగ్రామ్ లింక్ ఇస్తాను. ఒకసారి ఆ టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. అదే టెలిగ్రామ్లో నాకు డైరెక్ట్గా DM చేయండి, మాట్లాడదాం. డెఫినెట్గా ప్రామిస్ చేస్తున్నా, విత్ ఇన్ షార్ట్ టైం మీరు కనుక నేను చెప్పే ట్రిక్స్ టిప్స్ ఫాలో అవుతూ ప్రాపర్గా కనుక మీరు ముందుకు వెళ్ళారు, ముందడుగు వేశారు అంటే కనుక విత్ ఇన్ షార్ట్ టైం మిమ్మల్ని మీ యొక్క పొజిషన్ని వేరే చోట కూర్చోబెడతానైతే నేను ప్రామిస్ చేస్తున్నా. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో మీ యొక్క ప్రాబ్లమ్స్ని లేదా మీకు దీనివల్ల జరిగిన నష్టాన్ని క్లియర్ చేసుకునే ఎవరైతే ఇప్పటికీ పోరాడపడుతున్నారో ఇందులో వాళ్ళు మాత్రం రెస్పాండ్ అవ్వండి. కావాలనుకుంటే I will help you out definitely. Thank you for watching.